and we are also specially thankful for our honorable vice chancellor to be here along with us and to speak to you and uh, andhra university alumni association we always work together with the support and the blessings of the andhra university and this specially alumni meet is something unique in this in this year of uh, centenary year of andhra university a hundred years of rich legacy, heritage, and excellence. This has transformed totally the backward area of Andhra Pradesh. And during the British time, this area is totally underdeveloped. Women have no access to the education, culturally, economically, uh, poorly driven, and there is no reach. The reach is between Calcutta and Chennai at, a, at a, that point of time it was uh, an idea that any university had to come and we are very fortunate the city of destiny its Vi which has transformed started transforming since then 1926 and we are fortunate to have this university over here. In the solemnly meet, we have this solemnity meet on 13th of December. 2025 at AU Convention Center, Beach Road, Vishakhapatnam. The program starts at three o'clock with the cultural festivities at, until 7:30, with the main event starting at 5 p.m. Dear media, we are so happy to be here, and we'd like to share a few thoughts about Andhra university Alumni Association, and in particular. ఇన్ రీసెంట్ ఎనరీ ఇయర్ యూఆర్ అవేర్ దిస్ యూనివర్సిటీ వాజ్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ నైన్టీన్టీ సిక్స్ అండ్ హ్యాస్ బీన్ ది ప్లేస్ ఆఫ్ హయ్యర్ లెర్నింగ్ అకాడమిక్ అకాడమిక్ ఎక్సలెన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆంధ్ర యూనివర్సిటీ అలమిని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్ర యూనివర్సిటీ సౌజన్యంతో అలమినీ యాన్యువల్ అలమిని అంటే సంవత్సరంలో ఒకసారి జరిగే అలమిని మీట్ నిర్వహించడం జరుగుతుంది మనందరికీ గర్వకారణమైనటువంటి విశిష్ట వ్యక్తి శ్రీమతి సుధామూర్తి గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతోంది తప్పకుండా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అటువంటి ఉన్నతమైన వ్యక్తి విశాఖపట్నం మన ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణానికి వచ్చి ఈ యాన్యువల్ అలెమ్లో పాల్గొనడం మనందరికీ ఎంతో గౌరవదాయకం ఈ ట్రిపుల్ ఏ యాన్యువల్ అలమినీ మీటు థీమ్ విమెన్ ఎంపవర్మెంట్ మహిళా సాధికారత ఈ మధ్య మనం చూసినట్టయితే ప్రధానమంత్రి గారు కూడా నారీ శక్తి కార్యక్రమం నిర్వహించడం జరిగింది సో తప్పకుండా ఈ సందర్భంలో సుధామూర్తి గారు రావడం ఉమెన్ ఎంపవర్మెంట్ థీమ్గా తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా యాప్ట్గా జరుగుతుంది దీనికి వివిధ రకాల అరేంజ్మెంట్స్ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ చేయడం జరిగింది ఆవిడ్ని సాధారణంగా యూనివర్సిటీకి ఆహ్వానించి గాడ్ ఆఫ్ ఆనర్ ఇవ్వడానికి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది విద్యార్థులని ఎక్కువ మంది సంఖ్యలో హాజరేట్లు అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది అలాగే వచ్చే విశిష్ట యాల్మిన అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ శతాబ్దోత్సవ వేళలో ఆంధ్రప్రదేశ్ ఎటువంటి కార్యక్రమాలు ఇప్పటివరకు చేసింది అవన్నీ చెప్పి ఫ్యూచర్లో ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంది ఎటువంటి న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ వాటి కోసం ప్రణాళిక ఏదైతే రచించామో అది వాళ్ళకి చూపించి తప్పకుండా వారి సహకారాన్ని పెద్ద ఎత్తున ఇవాల్సిందిగా కోరడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను